నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. పండగ ఏర్పాట్లు ఏడదాకా వచ్చినాయి వాళ్ళ? కొత్త కుండ తెచ్చి రాలేదా ఇంకా? మామిడికాయల రేట్లు మాగానే ఉన్నాయి కదా. సరే, ఏది ఎట్లున్నా కొనక తప్పదు, పండగ వేసుకోక తప్పదు అన్నట్టు అలా అమాసనట కదా. చాలా మంది అలా కొత్త కుండ తేవద్దని నిన్ననే తెచ్చుకున్నారట. ఇక ఇంకొందరేమో రేపే తెచ్చుకుంటారట. సరే, అదట్లా పెడితే ఇక మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం? అసెంబ్లీకి పోయే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు జాగ్రత్త ఉండాలి ఇప్పటి సంధి. అమ్మో, మరీ ముఖ్యంగా పొన్నం సార్ తోటి పెట్టుకునేటోళ్ళు ఒక్క 50 ఫీట్ల దూరం అన్నా జరుగుండాలి. ఇక అసెంబ్లీలో ఏదైనా నిరసన పేరుతోటి స్పీకర్ సార్ దగ్గర ఓవుడు కూడా ఇప్పటి సంధి సాహసం అనే చెప్పాలి. ఎందుకంటారా, మీరే చూసిరా పోర్రి.
ఈసారి అసెంబ్లీకి కాటేరమ్మ రాదు గాని కరాటే నేర్చుకున్న ఇద్దరు కొడుకులనైతే పంపిస్తున్నది. అర్థం కాలేదా? సలార్ సినిమాల డైలాగ్ ఇది. ఇప్పటి సంధి పొన్నం సార్ తోటే గాని స్పీకర్ సార్ తోటే గాని పెట్టుకునేటోళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే ఉండదన్నట్టే. నిన్ననే వీళ్ళిద్దరు కరాటేల బ్లాక్ బెల్ట్ సంపాదించారు. మరి చూసుకోరిగా. హైదరాబాద్లో కరాటే పోటీలు చాలు చేస్తేందుకు పోయిర్రు స్పీకర్ సారు, మంత్రి పొన్నమన్న, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న. ఇక కరాటే పోటీలు చాలు చేస్తేందుకు పోయినందుకు కరాటే బట్టలు దొడిగి నడుముకు బెల్ట్ చుట్టిర్రు కరాటే పోటీలు పెట్టినోళ్ళు. అబ్బా, అచ్చం ఇద్దరు నిజంగా బ్లాక్ బెల్ట్ వచ్చిన ఛాంపియన్ల లెక్కనే ఉన్నారు కదా. ఏది పొన్నమన్న స్పీకర్ సారు ఇద్దరు ఒక్కసారి కలవడురి చూద్దాం. అయ్యో పొన్నమన్న, నువ్వు పెట్టిన పోజ్ చూసి పొట్టు పొట్టు ఫైటింగ్ చేసుకుంటారు అనుకుంటే ఫోటోల మందం పోజే పెట్టినావు. షీ, ఫ్యాన్స్ను మస్తు డిసప్పాయింట్ చేసినావు పో. సరే, టైం లేక పోటీ పెట్టుకున్నట్టున్నావు కానీ బ్లాక్ బెల్ట్ ఉన్నదని ప్రతిపక్షాల మీదనైతే ప్రతాపం చూయించకే పొన్నమన్న. పాపం వాళ్ళందరికీ మీ లెక్క బ్లాక్ బెల్టులు రాలేదు, వట్టి లెదర్ బెల్టులే పెట్టుకొని వస్తున్నారు ప్యాంట్లకు. అన్నట్టు అసెంబ్లీలో పోడియం దగ్గర పోయి నిరసన చేద్దాం అనుకునేటోళ్ళు కూడా సార్ చేతి కిందనైతే ఉండకూరి. అయితే బ్లాక్ బెల్ట్ ఉన్నది ముందే స్పీకర్ సార్ దగ్గర చూసుకొని బోరిగా.
నిన్ని అలా మొగోళ్లకు పెద్ద బాధ ఏందంటే బట్టతల. అద్దంలో పేజ్ చూసుకున్న ప్రతిసారి నెత్తి మీద చేయి పెట్టుకొని నున్నగా తలుగుతున్న బట్టతలను చూసి, చేసుకోవడానికి జాబునిచ్చావు, చూసుకోవడానికి భార్యనిచ్చావు, కానీ ఎందుకు దేవుడా ఇంత జల్దీగా బట్టతలనిచ్చావు, అయినా నువ్వు నాకు నచ్చావు దేవుడా అని ఏడవని రోజు ఉండదు పాపం. అసొంటోళ్ళ బాధను అర్థం చేసుకొని నేనున్న బ్రదర్, బోడిగుండు మీద జుట్టు మొలిపించే బాధ్యత నాది అని బట్టతలున్నోళ్లకు భరోసానిస్తున్నాడు.
నిన్నియాల నున్నటి క్రికెట్ మైదానాలు మొగోళ్ళ బోడిగుండు మీదనే కానొస్తున్నాయి. ఈడ చూడుర్రి మెట్రో ఫిల్లర్స్ లెక్క వర్షంబడి బోడిగుండోళ్ళు అందరూ వచ్చి ఎట్లా నిలబడ్డారో. ఆకాశంలో పున్నమి నాటి సందమామలు మెరిసినట్టే గుండ్లన్నీ మిటమిట ఎట్లా మెరుస్తున్నాయి. పాత బస్తీల కటింగ్ షాపు నడిపిస్తున్నాయి అన్న ఎసొంటి మొండి గుండైనా సరే ఆ బోడిగుండు మీద మక్కపీసు లెక్క మస్తు జుట్టు మొలిపిస్తా అని చెప్పిండు. గంతే ఇక బట్టతల బాధితులంతా కట్టలు కట్టలుగా తరలొచ్చిర్రు. ఆల్ ఇండియాలో ఏడలేని మందాటి ఇది. గోడకు సున్నం రుద్దినట్టు మందును గుండు మీద రుద్దుతే అయిపోయా. వారం రోజులల్లనే జుట్టు పొట్టు పొట్టు పెరుగుతుందట. ఇక అన్నతోటి మందు రాపించుకొని బట్టతల మీద రెండు మొలకలు మొలిపించుకునే తందుకు ఎడారిల ఎండమావి కనిపించినంత సంబరంతో అన్నతానికి ఉరుకొస్తున్నారు. మందు రాపించుకుంటే ఎన్ని వేలు నలుస్తాడో అన్న బాధ లేదు, ఉత్త 200 తీసుకుంటున్నాడట. ఇక ఈ బ్రదర్ అన్న బట్టతలకు మందు రాస్తుండని తెలిసి సంక్షోభంలో అవకాశం ఎంకులాడుకున్న ఈ బ్రదర్ ఏమో గుండుకు మందు రాసే ఒక్క బ్రష్ 20 రూపాయలే మీ సేఫ్టీ కోసం, మంది వాడిన బ్రష్ కాకుండా కొత్త బ్రష్ కావాలంటే 20 రూపాయలు ఇచ్చి కొనుక్కపోరనా, జబర్దస్తి లేదు, మీకు నచ్చితేనే తీసుకోరన్నా అని చెప్పి ఆడదాన్ని అమ్ముకునే వరకు ఇక చూడరి నాకోటి నాకోటి అని 20 రూపాయలు పట్టుకొని ఎట్లా ఎగబడ్డారో కస్టమర్లు.
यहाँ पे मैं बुरेश के डब्बे लाया, एक बुरेश भी ले सकता है भाई, जबरदस्ती नहीं है। आपकी हाइजीन के लिए ये लाया मैं। एक बुरेश 20 रुपए में है, अगर आप 20 रुपए। हाँ भैया, हाँ, नहीं नहीं, लाइन से वैसा नहीं है, लाइन से आने का है बॉस।
తాగిన సుట్ట మళ్ళీ వెనకకు రాదన్నది ఎంత నిజమో పోయిన జుట్టు మళ్ళా వాపసు రాదన్నది అంతే నిజం. అనివార్యమగు ఈ బిట్టరు ట్రూతును గురించి బట్టతల బ్రదర్స్ శోకింపరాదు. అనవసరంగా ఎవలేడ మందిస్తే ఆడికి పోయి మీ గుండ్ల మీద పుండ్లు చేసుకోకూరి, ఎందుకంటే గుండో రక్షతి రక్షిత అన్నట్టు.
దయచేసి 30 ఏండ్లు వచ్చినా లగ్గం చేసుకుంటానంటే పిల్ల దొరుకుతలేదు అనుకునేటోళ్ళు ఎవరన్నుంటి వార్త చూడకపోవడే చాలా బెటర్. వల్ల మీ మనోభావాలకు చాలా ఎమోషనల్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నా బతుక్కో లవర్ కూడా లేదని నెత్తి కొట్టుకునేటోళ్ళు కూడా ఈ వార్త చూస్తే వాళ్ళ వాళ్ళ కన్నీళ్ళ వరద వారిస్తారేమో. మాది ఇన్పగుండే మేము చూస్తామంటే మీ ఇష్టం మరిగా.
ఈ బ్రదర్కు మాడ మీద రెండు సుడులున్నట్టున్నాయి కదా, అందుకేనేమో ఒకటేసారి ఇద్దరితోటి ఏలు పట్టి పోలు తిరుగుతున్నాడు ఇట్లా. ఆ బక్కగున్న ఒక్క బ్రదరే ఇద్దరి మెడల మూడు ముళ్ళేసి వచ్చిన నలుగురి చుట్టాల నడుమ పంచభూతాల సాక్షిగా మిమ్ముల నా ఆరో ప్రాణంగా చూసుకుంటా అని ఏలు పట్టి 7 అడుగులు వేసిండు ఇట్లా.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం గుమునూరులో అయింది ఈ ఇద్దరు పెండ్లాల ముద్దుల మొగని పెండ్లి. సూర్యదేవ్ అనే ఈ బ్రదరు నా గుండెల్లో 4 కవాటాలున్నాయి కదా అని చెప్పి ఎట్ ఏ టైం ఇద్దరికి ఆ గుండె గదులలో చోటిచ్చిండట. లాల్ దేవి, జలకర్ దేవి అనే ఇద్దరు పెండ్లి పిల్లలుగా ఇద్దరు అక్కజెల్లెళ్ళు అనుకునేరు కాదు, ఒక్కూరోళ్ళు కూడా కాదు, ఇద్దరు వేరువేరు ఊరోళ్ళే. ముక్కోనపు ప్రేమ గురించి ముందే చెప్పుకున్నారట. ఇక నువ్వు లేకుంటే మేము ఉండలేమని ఫిక్స్ అయ్యారట. ఇదే ముచ్చట పెద్దలకు చెప్తే అద్దనకుంటా పెళ్లి పత్రికలు కొట్టించి మరీ లగ్గం చేసిర్రు. ఇక పెళ్లికొచ్చిన చుట్టాల నడుమిట్లనే పిల్లగాడు ఇద్దరు భార్యలను ముద్దుగా చూసుకుంటా అని బాండు కాగితం కూడా రాసిచ్చిండు. ఏ పోరున్నా మంచిదే గాని సవితి పోరు ఉండొద్దు అంటారు కదా, మరి ఆ ఉపద్రవాన్ని ఏ ఉద్దండులు కూడా జయించలేకపోయిర్రు. ఈ బ్రదర్ ఎట్లా జయిస్తాడో ఏందో.
అయితే మరి గంత దారుణంగా భూకంపం ఎట్లొచ్చిందంటే షష్టగ్రహాల కూటమి ప్రభావంతో వచ్చిందట. శని రాహులు కలిసి ఉంటారు కాబట్టి భూకంపాలు, సునామీలు, బయటి దేశాలలో యుద్ధాలు, ఉద్యోగాలు పోవుడు, మార్కెట్లు కుప్పకూలిపోవుడు, ఇట్లా శానా శానా దారుణాలు ఘోరాలు జరుగుతాయట ఇంకో 2 నెలల దాకా. ఈ సంగతి నేనే ముందు చెప్పినా అంటే కాదు కాదు నేనే ముందు చెప్పినా అని ఉగాది రాకముందే పోటీలు పడి పంచాంగం చెప్పేస్తున్నారు మన పండితులు కొంతమంది.
మయన్మార్, థాయిలాండ్ దేశాలలో వచ్చిన భూకంపానికి కారణం భూ అంతర్గత పొరలలో జరిగే మార్పులు చేర్పులు కారణమని సైంటిస్టులు అంటుంటే, ఇవాళ రాత్రికి ఏర్పడబోతున్న షడ్గ్రహ కూటమే కారణమనేమో పండితులు పంచాంగం చెప్తున్నారు. ఇట్లా
అనేక దేశాల్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ శని రాహువులు 3 నెలల పాటు మే 18 వరకు కూడా మీనరాశిలో ఉంటారు. దీని ప్రభావం చేత భూకంపాలు, దీంతో పాటు సునామీ వంటివి ఇబ్బందులు కొంత కనపడతాయి. ఇదే కాకుండా పశ్చిమ దేశాల్లో యుద్ధ వాతావరణం పెరిగేటువంటి స్థితి ఉన్నది, యుద్ధ భయాలు పెరిగేటువంటి స్థితి ఉన్నది, ఇన్ఫ్లేషన్ వంటివి పెరుగుతాయి.
శని రాహువులు ఇద్దరు మీనరాశిలో ఉన్నారు కాబట్టి ఇట్లా జరిగిందని అంటుండు పండితులు గారు. ఇక ఇప్పుడు వచ్చిన భూకంపం కూడా ఇవాళ రాత్రికి మొదలు కాబోయే షడ్గ్రహ కూటమి ప్రభావమేనట. ఇక అటనే మే 18 తారీఖు దాకా భూకంపాలు, సునామీలొచ్చుడు, ధరలు పెరుగుడు, ఉద్యోగాలు పోవుడు, యూరప్ దేశాలల్లా యుద్ధాలు జరుగుడు అసుంటి జరిగే ప్రమాదాలు ఉన్నాయంటుండు. శాస్త్రి గారు చెప్తున్న ఈ పంచాంగం వింటుంటే రాబోయేది విశ్వవసునామ సంవత్సరమా, విశ్వ వినాశక నామ సంవత్సరమా అని అనుమానం రాబట్టిందట చాలా మందికి.
కుంభం, మీనం, మేషం, సింహం, వృశ్చికం, అలాగే ధను రాశి వారు, ఈ 6 రాశుల వారు ఉద్యోగపరంగా అలాగే వ్యాపార పరంగా జాగ్రత్తలు వహించాలి. వీరికి కొంచెం ఇబ్బందులతో కూడుకున్నటువంటి స్థితి.
మనిషికో ఆచారం ఊరికో గాచారం అంటుంటారు కదా, గట్నే కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం అమీనాబాద్ అనే ఊర్లో కూడా ఒక ఆచారం ఉన్నది. మరి అదేంది, ఏం కథ అన్నది ఇగో గీ ముచ్చట్లో చెప్పుకుందాం పారి.
ఎన్ని మారినా వెనకటి ఆచారాలు కొన్ని ఇప్పటికీ అట్లనే పాటిస్తున్నారు చాలా ఊర్లల్లా. కాకినాడ జిల్లా యూకొత్తపల్లి మండలం అమీనాబాద్ అనే ఊర్లో కూడా వెనకటి ఆచారాన్ని పడిపోకుండా అట్లనే పాటిస్తున్నారు. ఈడ జనం అంతా వర్షంబడి బోర్ల బొక్కల వండుకొని ఉన్నారు కదా. ఇక చూడు, దేవుడు వచ్చినామతోటి ఆమె ఎంబడి ఓ చిన్న దున్నపోతుతోటి ఈడ కింద వండుకున్న వాళ్ళందరినీ తొక్కించుకుంటూ పోతున్నారు. ఇట్లా ఈ అమీనాబాద్ ఊర్లే మొత్తం చేపలు పట్టుకొని బతికే జాలర్లే ఉంటారట. ప్రతి ఏడు ఊర్లున్న పోలేరమ్మ గుళ్ళె పెద్ద జాతర చేస్తారట. ఇక ఊరంతా ఉపవాసం ఉండి పోలేరమ్మకు మొక్కులు పెడతారు. కోరిన కోరికలు తీరాలని, పిల్లాజెల్ల సల్లగుండాలని, సంతానం లేకుంటే సంతానం కావాలనుకున్న వాళ్ళంతా తల్లి నువ్వు మా మీదికెళ్ళి నడిస్తే మాకంతా మంచి అవుతుందన్న నమ్మికతోటి ఇట్లా బోర్ల బొక్కల వండుకొని ఉంటారట. ఇక వాళ్ళందరి మీదికెళ్ళి పోలేరమ్మ దేవుడు వచ్చినామా ఓ దున్నపోతుతోటి ఇట్లా దొక్కించుకుంటా తీసుకొని పోతుంటారట. 3 సార్లు ఇట్లా దొక్కించుకుంటే అంత మంచి అవుతుందని వీళ్ళందరికో నమ్మికట. కాకుంటే ఎర్రటి ఎండల సంటి పిల్లలను పట్టుకొని బోర్ల బొక్కల వండుకొని దున్నపోతులతోటి దొక్కించుకునుడే జర చూసేటోళ్లకు గజ్జు అనిపిస్తున్నది.
మనిషి అన్నప్పుడు ఆలోచిస్తాడు, ఆలోచించాలి కూడా. అయితే కొందరేమో కండ్లు మూసుకొని ఆలోచిస్తే ఇంకొందరు కండ్లు తెరిచి ఆలోచిస్తుంటారు. ఒక్కొక్కరికి ఒక్కో తీరు అలవాటు ఉంటుంది. కండ్లు మూసుకొని ఆలోచిస్తే మునులు, ఋషులు, మహర్షులు లెక్క గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయట కొంతమందికి. ఇక అట్నే గీసారు కూడా కండ్లు మూసుకొని ఆలోచనలు పడ్డట్టున్నాడు ఆఫీస్లో కూర్చొని. ఇక అది చూసి ఆఫీస్లో నిద్రపోతుండు అని ఒక్క పెద్ద కిరికిరి పెడుతున్నారట పాపం.
అరే రే రే, సారుకు డిస్టర్బ్ అయినట్టుంది. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటున్న బీహార్ రాష్ట్రాన్ని అందులో జాముయి జిల్లాను ఎట్లా డెవలప్ చేయాలనా అని కళ్ళు మూసుకొని మెల్లగా నిద్రలకు జారుకొని తీవ్రంగా ఆలోచిస్తుంటే వచ్చి ఎవరో డిస్టర్బ్ చేసిరు పో. అగో కళ్ళు ఎర్రబడ్డాయంటే ఇప్పటికే సగం ఆలోచించి ఉండొచ్చు సారు. బీహార్ రాష్ట్రం జాముయి జిల్లా బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీస్ల హెడ్ క్లర్క్ అట సారు. ఆఫీసులకు వచ్చి ఫ్యాన్ వేసుకొని కుర్చీలో కూర్చోగానే హా అని ఆవలింతలు వస్తున్నాయట సార్కు. ఇక అట్లా చిన్నగా కన్ను అంటుకోగానే ఓ కొనుకు తీస్తాడట. పోనీ ఇదేమన్నా కొత్త ముచ్చట్నా అనుకుందామంటే పగటీలు భోజనం చేయంగానే మళ్ళా కన్ను అంటుకుంటుందట. ఆడికి ఆఫీస్కు రావద్దనే అనుకున్నట. పానం సుస్తుంది సార్, నేను రాలేను అనంటే, ఇంటికాడ ఏం మావల చేసే ఉందయ్యా, ఆడ పోయేదేదో ఆఫీస్కే వచ్చి నిద్రపోరాదని వీళ్ళ సారే అన్నాడట. అది సంగతి. పనేం లేకున్నా వట్టిగా వచ్చి కూర్చొని పొమ్మన్నాడట. ఇక వచ్చి కునికేస్తే తప్పేముంటా చెప్పుర్రి, ఇంత దానికే నిద్రపోతుండు పనేం చేయడు అని కామెంట్లు పెడుతున్నారట సోషల్ మీడియాలో ఈ సార్ వీడియో చూసిన వాళ్ళంతా. అయినా కష్టపడి గవర్నమెంట్ జాబ్ సంపాదించింది పని చేస్తందుక, జాబు సంపాదిస్తందుకు కష్టపడతాం కానీ జాబ్ ఎక్కినాక కష్టపడుడేంది, పని చేసుడు ఎక్కడిది, చిత్రం కాకుంటే అని జోకులు వేసుకుంటున్నారట చూసిన వాళ్ళంతా.
షెడ్డీలు వేసుకొని తిరిగే షెడ్డీ గ్యాంగు, పారలు పలుగులు పట్టుకొని తిరిగే పార్దు గ్యాంగు, బ్లేడ్లు పట్టుకొని తిరిగే బ్లేడ్ బ్యాచ్ అని ఇట్లా రాష్ట్రంలో ఎన్నో దొంగల గ్యాంగులు తిరిగిపోతుంటాయి. ఇక గట్నే ఇప్పుడు వరంగల్లో టాటూ గ్యాంగ్ అని తిరుగుతుందట. పీ మీద పచ్చబొట్లు వేసుకొని నచ్చిన ఇంట్లో జొర్రి ఖచ్చితంగా కొట్టేసుకొని పోతుర్రట వరంగల్లా.
హన్మకొండ పబ్లిక్ జర అలర్ట్ ఉండాలి. ట్రై సిటీస్లో టాటూ గ్యాంగ్ తిరుగుతున్నదట. ముఖ్యంగా శ్రీమంతుల ఇండ్ల మీద నజరేసి నైట్ పూట వచ్చి నీట్గా పని చేసుకొని పోతున్నారు ఇట్లా. సుడూరి హన్మకొండ విద్యారణ్య పురిలున్న ఒకళ్ళ ఇంట్లకు నక్కి నక్కి ఎట్లా పోయిరో అర్ధరాత్రి. ఆరుగురు మూతులకు ముసుగులేసుకొని గోడ దుంకి వచ్చిర్రు. ప్రతి ఒక్కని ఎడమ చేయి మీద ఒక పచ్చబొట్టున్నది. ఇక ఎవరన్నా అడ్డం వస్తే వేసేస్తందుకు రాడ్లు కత్తులు చేతిలో పట్టుకొని వచ్చిర్రు. కిటికీ గ్రిల్స్ కటింగ్ చేసిర్రు, ఇంట్లో జొరిర్రు. ఇలువైన వస్తువులను చదురుకొని అవలబడ్డరు. ఇదంతా సీసీ కెమెరాలలో రికార్డ్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒకళ్ళ ఇంట్లో పోయి 2.5 గంటలు ఇల్లంతా కలదిరిగి లూటీ చేసిరట. ఇంటి వాళ్ళందరూ ఆ టైంలో గాఢ నిద్రల గుర్రు కొడుతున్నారట. ఒకవేళ లేచి వీళ్ళకి ఎదురు తిరిగితే ఇంకెంత డేంజర్ అయ్యేది ఏం కథ. తెల్లారి లేచినాక ఇంట్లో దొంగలు పడ్డారని సీను అర్థమైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిరట. ఇక పోలీసు వాళ్ళు సీసీ వీడియోలు చూసి దొంగల జాడ పసిగట్టే పనిలో పడ్డారు. ఇప్పుడు తెగబడ్డ దొంగల ముఠా తిరుగుతున్నది కాబట్టి జనం జాగ్రత్త ఉండాలని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. వరంగల్ దిక్కు పబ్లిక్కు పైలమ్మరిగా.
బండ్లు మాయం చేయాలంటే మనుషులు ఎవ్వరు చూడనప్పుడో చీకటి పడ్డంకనో మంచి టైం చూసుకొని మాయం చేస్తారు దొంగగాళ్ళు. కానీ మనుషులు అటు ఇటు తిరుగుతున్న జాగలకెళ్ళి ఒక్కటే ఒక్క నిమిషంలో ఎట్లా బండి కొట్టేసిండో చూడు గీ దొంగోడు.
ఇగో ఈడ గోడపంటి ఓ మోపడి బండి పెట్టిరు కదా, ఇగిటు ఓ పెద్దమని గిట్కేయి వంగి చెత్తనో ఏదో ఏరుతున్నట్టుండు. ఇక అటు రోడ్డు మీదంగా ఓ నలుగురు మనుషులు అట్లా పోతున్నారు చూసిర్రా. ఆ నలుగురు ఇట్లా ఒకడు వాపసు వచ్చి ఏం చేస్తుండో చూడు మళ్ళా. ఆ తీస్తుండు తీస్తుండు తాళం తీస్తుండు, బండి షాల్ చేస్తాడిగా. ఈ పెద్ద మనిషి చల్లగుండా వంగినోడు అట్టనే వంగి పాడేండు. అవతల ఆ దొంగోడు బండి ఎత్తుకపోతుండే తాత. ఆ లేచిండు, ఇక వాడిని చూస్తాడు, వాడు వెళ్ళిపోతాడు కావచ్చు. అమ్మ దొంగోడా, ఏం తెలివి ఏం టైమింగ్ రా నీది, వాహ్ దొంగోని వైతాయి గాని మెచ్చుకోవాల్సిందే నీ స్పాంటేనిటీని. ఇక మనిషిని చూసి బండి ఇడిచిపెట్టి పోతాడేమో అనుకుంటే ఓహో అద్దంలో చూసుకుంటా దూకున్నట్టు చేసి పని పూర్తి చేసుకుని పోయిండు తాత ఇటు మర్రంగానే. ఇక బండెక్కి కూర్చొని కాలుతోటి హ్యాండిల్ తాళని పట్టున ఎరిసి రివర్స్ గుంజి పోతూనే ఉండు. అయితే అప్పటిదాకా బండి ఈ తాతదే అనుకున్నాం గాని కానట్టుంది. అందుకే ఆ బండి మీద వాడెక్కి కూర్చున్నా లేవమనిలే, బండి మాయమైనా పట్టించుకోలే. కానీ మనుషులు తిరుగుతున్నా బండి కొట్టేసిండంటే వాని ధైర్యం చూడు ఎట్టుందో. తమిళనాడు రాష్ట్రంలో ఏడ జరిగిందో కానీ సోషల్ మీడియాలో మస్తు తిరుగుతుంది వీడియో.
ఏందోనోళ్ళ ఈ నడుమ మనుషులను సాటి మనుషులే నమ్మరాని కాలం నడుస్తుంది. ఎవరు మంచోళ్ళో ఎవరు ముంచేటోళ్ళో అని అందరినీ అనుమానంతోటే చూడాల్సి వస్తుంది. ఎందుకు ఇట్లా అంటున్నా అనుకుంటున్నారా? ఇగో పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకొని ఎట్లా పైసలు ఎగ్గొట్టి పోయిరో చూడు ఈ బద్మాషోళ్ళు.
గుంటూరు హరిహర మహల్ సెంటర్లో ఉన్న పెట్రోల్ బంక్ ఇది. రాత్రి 10 గొట్టంగా బండి మీద వచ్చి 1000 రూపాయల పెట్రోల్ కొట్టమన్నారు ఇద్దరు. దన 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 పెట్రోల్ కొట్టినాక జర్రా అసంత పోయి బండి ఆపి స్కాన్ చేసి పైసలు ఇస్తా, ఏదో పారి QR code చూపెట్టమన్నాడు ఎనుకోడు. సరే కదా అని QR code చూపెట్టిండు. ఏదో టిక్క టిక్క ఒత్తినట్టు చేసిండు, కానీ కాలే. ఏది మళ్ళా చూపెట్టు అన్నాడు. సరే అని మళ్ళా QR code చూపెట్టిండు. మళ్ళా అదే కథ. ఇంక ఇప్పుడు ముంగట కూర్చున్నోడు ఉండి ఏహే ఇటు ఈరా నేను చేస్తా నీకు చేయత్తలేదని బిల్డప్ ఇచ్చి ఏదన్నా QR code చూపెట్టమంటే సరే వీడేమన్నా పోటుగాడేమో అని వానికి కూడా చూపెట్టిండు. మళ్ళా వాడు కూడా టిక్క టిక్క ఒత్తినట్టు చేసిండు. ఇంతలా ఫోన్ వస్తే మాట్లాడినట్టు చేసిండు. మళ్ళా QR code చూపెట్టమన్నారు. మొత్తం ఇట్లా 6-7 మాటలు చేస్తే పాపం నెట్వర్క్ ప్రాబ్లం ఉందేమో అని పెట్రోల్ కొట్టిన ఆయన అనుకుండు. ఈ ఓ దిక్కు వెనక నిలబడ్డోళ్ళేమో యాష్టపడబట్టే వాళ్ళకు పెట్రోల్ పోద్దామంటే వీళ్ళేడ జారుకుంటారో అని భయం ఉంటుంది కదా ఎట్లయినా లోపల. సరే చూద్దామని పెట్రోల్ కొట్టుకుంటా నిలబడితే పైసలు కొట్టినా వచ్చినాయి చూసుకో అని జంపు ఆడికెళ్ళి. సీన్ కట్ చేస్తే ట్యాంక్ నిండా 1000 రూపాయల పెట్రోల్ పోసుకొని కొట్టిందేమో ఉత్త 95 రూపాయలేనట. అంటే 905 రూపాయల బొక్క. వచ్చినాయా లేవా అని చూసుకునే లోపలే అవతల పడ్డరు బట్టెవాజిగాలు. పాపం బీరిపోయి అట్టనే చూసుకుంటూ నిలబడ్డాడు, ఏం చేయాలో అర్థం కాక. తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలలో చూసి దొరకబట్టే పనులే పడ్డరట ఈ చిల్లర దొంగలు ఇద్దరిని. ఏం మనుషులరా అయ్యా, 900 ఎగ్గొట్టి పోవుడేమో గాని పట్టుబడితే పరువు పెంటలు కలిసి సిగ్గుపోతుందన్న సోయి కూడా లేనట్టుందిగా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.